పంజాబ్ యువ బ్యాటర్ prabhsimran singh ఈసారి ఐపీఎల్లో దుమ్ము రేపేస్తున్నాడు. వరుసగా 3 మ్యాచ్ల్లో 3 హాఫ్ సెంచరీలు కొట్టిన ప్రభ్ సిమ్రన్ నిన్న లక్నోతో జరిగిన మ్యాచ్లో త్రుటిలో సెంచరీ మిస్ అయ్యాడు. మొత్తంగా 48 బాల్స్లో 6 ఫోర్లు 7 సిక్సర్లతో 91 పరుగులు చేసిన ప్రభ్ సిమ్రన్ పంజాబ్ 236 పరుగుల భారీ స్కోరు చేసేందుకు కారణమయ్యాడు. నిన్న ప్రభ్ సిమ్రన్ కొట్టింది వరుసగా మూడో హాఫ్ సెంచరీ అయితే ఈ సీజన్లో మొత్తంగా నాలుగోది. పంజాబ్ తరపున ప్రస్తుతం హైయెస్ట్ రన్ స్కోరర్గా ప్రభ్ సిమ్రనే ఉన్నాడు. ఓవరాల్గా అత్యధిక పరుగుల వీరుల జాబితాలో మొదటి స్థానంలో కోహ్లీ ఉంటే 8వ స్థానంలో ప్రభ్సిమ్రన్ ఉన్నాడు. అయితే ఈ ఐపీఎల్లో కోహ్లీ కంటే ప్రభ్సిమ్రన్ స్ట్రైక్ రేటే ఎక్కువ. కోహ్లీ స్ట్రైక్ రేట్ 143 అయితే ప్రభ్సిమ్రన్ 170 స్ట్రైక్ రేట్తో పరుగులు రాబడుతున్నాడు. ఈ సీజన్లో హైయెస్ట్ రన్ స్కోరర్ అయిన కోహ్లీ 44 ఫోర్లు 18 సిక్సర్లు కొడితే ప్రభ్సిమ్రన్ 45 ఫోర్లు 24 సిక్సర్లు కొట్టాడు. కోహ్లీకి ప్రభ్సిమ్రన్కి మధ్య పరుగుల తేడా కేవలం 60 మాత్రమే. ఇదేదో కోహ్లీతో కంపేర్ చేయడం కాదు, కానీ కోహ్లీ అంతటి ప్రపంచ అత్యుత్తమ బ్యాటర్తో సమానంగా, ఓ రకంగా చెప్పాలంటే కోహ్లీ కంటే గొప్పగా ఈ సీజన్ను ఆడేస్తున్న ప్రభ్సిమ్రన్ ఇదే తరహా ప్రదర్శనను గత 2 సీజన్స్లోనూ పంజాబ్ తరపున చూపించాడు. అయినా ఎందుకో ఇతనికి అంత గుర్తింపు రావడం లేదు. టీమిండియా తరపున ఎలాంటి అవకాశాలు లభించడం లేదు. గత సీజన్లో సెంచరీ కూడా కొట్టిన ప్రభ్సిమ్రన్ ఈ సీజన్లోనూ మరో సెంచరీ బాది ఇప్పటికైనా తన కష్టాలను దూరం చేసుకునేలా టీమిండియా సెలెక్టర్ల దృష్టిలో పడాలని విపరీతంగా కష్టపడుతున్నాడు ఈ 24 ఏళ్ల పంజాబ్ కుర్రాడు.